ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అశ్వ విద్యాపీఠం ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనకు అస్ట్రాలజీలో ఉన్నటువంటి కాన్సెప్ట్ దెబ్బతినింది. మనకందరికీ ఎందుకు గ్రహాలు అనుకున్న టయానికి మనం ఎందుకు కొలమానంగా పెట్టుకోలేకపోతున్నాం, ఎందుకు తేడా వస్తుంది? అస్ట్రాలజీ మీద నమ్మకం పోతుంది ప్రజలకు రాను రాను. మనమే క్రియేట్ చేసాము తమ్నైల్స్ కావచ్చు, అవన్నీ అద్భుతంగా పెట్టి లోపల మ్యాటర్ ఏం లేకుండా పోయేసరికి మనిషి కుంగిపోవాలి. ఏదన్నా కొంచెం బ్యాడ్ సిచ్యువేషన్ చెప్తే కుంగిపోయి అసలు చూడకపోవడం. ఒక్కొక్కసారి ఇంక అంతా మంచి అంతా మంచి అంతా మంచి అని చెప్తే యాంగ్జైటీకి గురి మనిషి చూడటం జరుగుతుంది. మంచి జరుగు మంచి జరుగుతుందంటే ఏ ప్రాణికైనా ఒక ఆశ ఉంటుంది. మరి ఈ అస్ట్రాలజీ ఎక్కడ దెబ్బతింది? చెప్పటంలోనే దెబ్బతింది. అది ఎలా? మనకు సూర్యుని నుండి ఇప్పుడు వారాలు ఎలా ఫామ్ అయ్యాయి మనకు? ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము అంటున్నాం. ఎలా వస్తాయి? ఇప్పుడు ఆదివారం అన్నాం, సన్. సన్ అంటే ఫస్ట్ నక్షత్రం, ఆయన ఆయన చుట్టూ భూమి తిరుగుతుంది. నెక్స్ట్ సోమవారం మనం సన్ అంటున్నాము. ఆయన స్థిర రూపంగా కూర్చి ఎప్పుడైతే సన్ అంటున్నామో ఆ సన్నే మనకు భూమి. సూర్యుడు తిరగడు, భూమే తిరుగుతుంది, దాని చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సూర్యుని చుట్టూ తిరిగి థర్డ్ ప్లానెట్ భూమి. ఫస్ట్ ఏ తిరుగుతుంది బుధుడు రావాలి. అంటే మనం క్రియేట్ చేసిన వార విధానమే తప్పు. రవి తర్వాత ఎవరు రావాలి? బుధుడు రావాలి. బుధవారం రావాలి, రావట్లేదు. తర్వాత ఎవరు రావాలి? బుధుని తర్వాత శుక్రుడు. ఏ social studies fourth fifth class standard వాళ్ళ బుక్ తీసి చదివినా మీకు ఇది క్లియర్గా అర్థమవుతుంది. మనకి ఇవన్నీ ఎలా పెట్టారు శాస్త్రం? పైన ఉన్న సౌరమండలంలో ఉన్న నవగ్రహాలను చూసి పెట్టారు. మరి అలాంటి వాటిని తప్పు చెప్తూ ఉంటే మనం సర్దిద్దుకోకుంటే మనమే కదా ఫూల్స్ అయిపోయేది. ఇప్పుడు సూర్యుని తర్వాత బుధుడు నుంచి అక్కడ క్లియర్ క్లియర్ కట్లో మనకు సౌరమండలంలో కనిపిస్తుంది, శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ సోమ కలపటం లేదన్నమాట వీళ్ళ లెక్క ప్రకారము. భూమికి ఉపగ్రహం చంద్రుడు కాబట్టి చంద్రుడు. తర్వాత ఏమొస్తుంది? భూమికి పుత్రుడు కుజుడు, మంగళ మంగళవారం అని వస్తుంది.
మంగళవారం తర్వాత బుధుడు వస్తుంది. ఇక్కడ కూడా క్రమంగా ఏమన్నా ఉంచారా? క్రమంగా ఉంచలేదు. బుధుడి నాలుగో ప్లేస్లో పెట్టారు. ఇక్కడ కూడా తప్పిదమే చేస్తారు. కుజుని తర్వాత బుధుడు అని పెట్టారు. అలాగే మనకు ఇక్కడ కరెక్షన్ ఏం చేశారు చూడండి. మెయిన్ సూర్యుడిని అవుట్ ఆఫ్ ఆర్డర్లో పెట్టి భూమినే సూర్యునిగా పెట్టినప్పుడు ఇవన్నీ ఒకదానికొకటి మిస్టేక్స్ క్లియర్గా అర్థమవుతుంటాయి మీకు. భూమి భూమినే పెట్టారు సూర్యుని తీసేసి. సూర్యుని ప్లేస్లో భూమి ప్లేస్లో సూర్యుడిని ఉచ్చరిస్తున్నాడు కాబట్టి భూమికి ఉపగ్రహం చంద్రుడు, తర్వాత ధరణి గర్భ సముద్రం అన్నాం కదా, ఇలాగా కుజుడు, కుజుని తర్వాత నెక్స్ట్ బుధుడు, బుధుని తర్వాత మనం ఏమంటున్నాం? గురువు అంటున్నాం. గురువు తర్వాత శుక్రుడు అంటున్నాం, శుక్రుని తర్వాత శని అంటున్నాం. ఎక్కడున్నా క్లియర్గా ఉందా? లేదు, అంత అపసవ్యంగా ఉంది. ఇప్పుడు భూమి తర్వాత మనకి ఏమొస్తుంది? కుజుడు వస్తుంది, తర్వాత బుధుడు వస్తుంది. దానికి సంబంధ బాంధవ్యాలు ఎక్కడ ఉన్నాయి? వీళ్ళు చెప్పే ఆదివారం లెక్కను తీసుకుంటే, లేదు భూమి ఆ భూమి రవి ఆదివారము రవి అని ఆమెనే పెట్టామంటే అప్పుడు కుదురుతుంది. కానీ మనం రవితో కాదు, మనం పెట్టుకుని రాజు కదా, నవగ్రహ మండలానికి రాజు, ఆయన చుట్టూ ఈ గ్రహాలన్నీ తిరుగుతున్నాయి కాబట్టి సండే రవి, తర్వాత ఏం రావాలి? బుధ బుధుడు రావాలి. తర్వాత ఎవరు రావాలి? బుధుని తర్వాత శుక్రుడు రావాలి. శుక్రుని తర్వాత ఎవరు రావాలి? శుక్రుని తర్వాత కుజుడు, భూమి, చంద్రుడు రావాలి. నెక్స్ట్ శాటర్న్ రావాలి. ఇది వారాల క్రమం. దీన్ని తీసేసి మనం ఇష్టారాజ్యంగా పెడుతున్నాం. మీరు చదువుతున్నారు, ఖచ్చితంగా మన ఎర్లీ ఏజ్లోకి వెళ్ళండి, చిన్నతనానికి వెళ్ళండి, మీ ఇంట్లో పిల్లల బుక్స్ గమనించండి. అస్ట్రాలజీలో మనం ఎన్ని పొరపాట్లు చేస్తున్నామో మీకే క్లియర్ కట్లో అర్థమవుతుంది. కాబట్టి ఈ గ్రహస్థితిని అనుసరించి, వీటిని అనుసరించి మనం ప్రెడిక్షన్స్ పర్ఫెక్ట్గా చేసుకోగలిగితే మంచి జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ మంచిని ఆస్వాదించండి. ఎవరు ఎక్కడ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు మనకు అనేది కూడా మీరు క్లియర్గా ఆలోచించండి. దీన్ని ఆలోచించడం మూలంగా మీకు మంచి జరుగుతుంది. ఇప్పుడు చూడండి, వ్రతాలు, నోములు ఇవన్నీ నోచుకోవటానికి ఈ యొక్క మనకు శరదృతువులోనే ఎక్కువ వచ్చాయి. కార్తీక మాసం మాసం మొత్తం ఈశ్వరుని ఆరాధన చేస్తాం. చల్ల నీళ్ళతో స్నానం చేయమని చెప్తాం. దీనికి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. స్వస్తి.